రాజ్ కళ్యాణ్ ఇద్దరు అయితే మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళి ఆ డాక్టర్ని అయితే కావ్య బిడ్డని క్యారీ చేయడానికి ఏదైనా ఆప్షన్ ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారన్నమాట. ఇక ఆ డాక్టర్ అయితే వాళ్ళని అయితే తిడుతుంది, మీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, ఆమె పరిస్థితి ఏంటి, టైం లేదని చెప్పాను కదా మీకు, కావ్యని ఒప్పించారేమో అబార్షన్ చేయడానికి మాట్లాడడానికి వచ్చారేమో అనుకుంటుంటే మీరేంటండి తల్లిని బిడ్డని కాపాడమని మళ్ళీ మొదటికి వచ్చారని చెప్పేసి తిడుతూ ఉంటుంది అనమాట. ఇక రాజు అయితే చాలాసేపు బ్రతిమలాడుతూ ఉంటాడు. కానీ డాక్టర్ ఒకటే అంటుందన్నమాట, ఇందులో మనం చేయగలిగింది ఏదైనా ఉందంటే అది ఒక్క అబార్షనే. కావ్య గర్భసంచి వీక్గా ఉంది, తను ఎక్కువ రోజులు బిడ్డని క్యారీ చేస్తే తన ప్రాణాలకే ప్రమాదం, ఎమోషనల్గా కాకుండా ప్రాక్టికల్గా ఆలోచించండి అని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తూ ఉంటుంది అనమాట. ఇక రాజుకైతే బాగా కోపం వస్తూ ఉంటుంది. తల్లిని బిడ్డని వేరు చేయొద్దు అంటుంటే మీకు అర్థం కావడం లేదా, ఒక తండ్రి పడే ఆవేదన మీకు ఏంటో అర్థం కావడం లేదు, మనకు ఎంతో టెక్నాలజీ వచ్చినా మీరు మాత్రం అప్డేట్ అవ్వరా, మీ మెడికల్ ఫీల్డ్ కూడా బాగానే డెవలప్ అయింది కదా, అలాంటిది డెలివరీ టైం దాకా కూడా తల్లిని బిడ్డని కాపాడలేరా అని చెప్పేసి కోపంతో గట్టిగా అరుస్తాడనమాట డాక్టర్ని. ఇక కళ్యాణ్ అయితే అన్నయ్య అన్నయ్య అని చెప్పేసి ఆపడానికి ప్రయత్నిస్తాడు, కానీ రాజ్ మాత్రం అస్సలు ఆగడనమాట. ఇక డాక్టర్ అయితే మీరు ఎంత ఆవేశపడినా అక్కడ ఉన్న ఆప్షనే చెప్తున్నానండి, ఇక అబార్షన్ తప్ప వేరే మార్గం ఏం లేదని చెప్పేసి అనగానే ఇక రాజు అయితే డాక్టర్లు ఏమైనా దేవుళ్ళ, అయినా నాకు ఇప్పుడు బాగా అర్థమైంది, మీకు ఆప్షన్స్ లేక కాదు, మీకు నా బిడ్డను కాపాడటం చేత కావడం లేదు, అందుకే ఈజీ రూట్ వెతుక్కుంటున్నారు, అసలు మీరు చదువుకుని డాక్టర్ అయ్యారా లేక సర్టిఫికేట్స్ కొనుక్కుని డాక్టర్ అయ్యారా అని చెప్పేసి రాజు అయితే కోపంగా అంటాడనమాట. ఇక డాక్టర్ అయితే రాజు గారు బీ ఇన్ your limits అని చెప్పేసి కోపడుతూ ఉంటుంది. ఒక పసి ప్రాణం కాపాడలేని మీ చదువులు ఎందుకు, తీసేయండి ఇవన్నీ అని చెప్పేసి టేబుల్ మీద ఉన్న వాటిని అన్ని చల్లా చెదురు చేసేస్తాడనమాట రాజు. ఇక కళ్యాణ్ ఎంత ఆపుతున్న రాజు అయితే అస్సలు ఆగడనమాట. ఇక డాక్టర్కి వేలు చూపించి మరి, డాక్టర్ ఏమన్నారు మీరు, బిడ్డ బ్రతికితే తల్లి బ్రతకదు, తల్లి బ్రతకాలంటే బిడ్డ బతకూడదు అన్నారు కదా, బ్రతికిస్తాను, ఇద్దరిని బ్రతికించి చూపిస్తానని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి అయితే బయటికి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక కళ్యాణ్ అయితే అన్నయ్య అన్నయ్య అని చెప్పేసి అంటూనే ఇక డాక్టర్ ప్రియాతో సారీ డాక్టర్, రియల్లీ సారీ అని చెప్పేసి అంటాడనమాట. పర్వాలేదు కళ్యాణ్, నేను అర్థం చేసుకోగలను, కానీ కావ్య జాగ్రత్త, తనకి వీలైనంత త్వరగా అబార్షన్ చేయించక తప్పదు, డాక్టర్లు దేవుళ్ళు కాదు, కానీ మీకు కష్టం వస్తే మొదట గుర్తొచ్చేది మేమే అని గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి ఆ డాక్టర్ అయితే అంటదనమాట. సారీ డాక్టర్, రియల్లీ సారీ అని చెప్పేసి ఇక బయటకైతే వచ్చేస్తాడనమాట ఆ డాక్టర్కి దండం పెట్టి మరి. ఇక రాజు అయితే బయటకు వచ్చి కూడా కోపంతో ఉంటాడనమాట. ఇక కళ్యాణ్ అయితే దగ్గరికి వెళ్ళి, అన్నయ్య వదిన పరిస్థితి గురించి మనం ఆలోచించాలన్నయ్య, ఆలస్యం చేయడం మంచిది కాదు, నేను కూడా ఈ డాక్టర్ మాట పట్టుకుని అనడం లేదు, చాలా ప్రయత్నాలు చేశాను, చాలామంది స్పెషలిస్ట్ను కలిశాను, వాళ్ళతో మాట్లాడాను, ఈ డాక్టర్ చెప్పింది వాళ్ళు కూడా చెప్పారని చెప్పేసి ఒప్పించాలని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటాడనమాట. కానీ రాజు అయితే అస్సలు వినడనమాట. ఆ డాక్టర్ అంతా అబద్ధం చెప్పారు, నేనే కనుక్కుంటానని ఇక తెలిసిన వ్యక్తికి అయితే ఫోన్ చేస్తాడనమాట. హాయ్ అన్నయ్య, ఎలా ఉన్నావు, వదిన ప్రెగ్నెంట్ అని విన్నాను, నిజమేనా అని చెప్పేసి అవతల వ్యక్తి అయితే అడుగుతాడనమాట.
ఇక ఇంతకీ ఆ డాక్టర్ ఏమంటే రాజు వాళ్ళ ఫ్రెండ్కి తమ్ముడు అవుతాడనమాట. ఇక రాజు అయితే అతనితో, రే రాజేష్, మీ వదిన ప్రెగ్నెంటే కానీ ఒక సమస్య వచ్చిందని చెప్పేసి జరిగిందంతా చెప్పి రిపోర్ట్స్ అయితే పంపిస్తాను, చూసి చెప్పు. తల్లి బిడ్డ ఇద్దరు బ్రతకాలి, అవసరమైతే ఎంతైనా ఖర్చు చేస్తాను, ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్తాను, నా ప్రాణాలు ఇవ్వమన్నా ఇస్తాను, ముందు మార్గం తెలియాలంతే అని చెప్పేసి రిపోర్ట్స్ అయితే పంపిస్తాడనమాట. ఇక అవి చూసి ఇక ఆ డాక్టర్ ప్రియా చెప్పినట్లే అబార్షన్ తప్పదన్నయ్య, ఆ డాక్టర్ గారు జెన్యున్గానే చెప్పారు, బిడ్డ పెరిగితే కావ్య వదినకి ప్రమాదం అని చెప్పేసి ఆ డాక్టర్ కూడా చెప్పగానే ఇక రాజు అయితే ఇక ఆ రాజేష్ మీద కూడా ఫైర్ అయ్యి ఫోన్ కట్ చేస్తాడనమాట. ఇక రాజు అయితే కోపంగా ఎవ్వరికి వైద్యం చేత కదని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉండగానే ఇక కళ్యాణ్ అయితే వచ్చి అన్నయ్య రా అన్నయ్య అని చెప్పేసి కార్లు కూర్చోబెట్టి డ్రైవ్ చేస్తూ ఉంటారనమాట. ఇక ఇంటికైతే బయలుదేరతారు. ఇక తర్వాత సీన్లో స్వప్న అయితే తన పాప నిద్రపోవడంతో ఉయ్యాల వేసి జోకొడుతూ ఉంటుంది అనమాట. ఇంతలో రాహుల్ అయితే టవల్ భుజాన్ని వేసుకొని వచ్చి పని వాళ్ళ గదిలోకి అయితే వస్తాడు. ఇక అది చూసి స్వప్న అయితే ఏంటి పగటి వేషం అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. ఇక వెంటనే రాహుల్ అయితే టవల్ తీసి పక్కనే వేసి, మూటలు మోసే పనికి వెళ్ళి వచ్చాను, ఇదిగో 1000 రూపాయలు, ఇక నుంచి కష్టపడే డబ్బులు సంపాదించాలని అనుకున్నాను స్వప్న, దానికి కారణం మన బిడ్డే, నన్ను మన బిడ్డ మార్చింది అని చెప్పేసి నటిస్తూ ఉంటాడనమాట. నాకు మన బిడ్డే చెంపదెబ్బ కొట్టి నాన్న నువ్వు ఉండాల్సింది ఎలా కాదన్నట్లు అనిపించింది స్వప్న, నేను మారాలనే నిర్ణయించుకున్నాను, నమ్మాలా లేదన్నది నీ ఇష్టం అని చెప్పేసి జాలిగా మొహం పెట్టి వెళ్ళిపోతాడనమాట. ఇక స్వప్న అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఎంత మార్పు నిజమేనా, ఏంటి వీడు నటిస్తున్నాడు, నిజంగానే మారాడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక తర్వాతకి రాజ్ కళ్యాణ్ ఇద్దరైతే ఇంటికైతే వస్తారనమాట. అయితే అప్పటికే సుభాష్, రాజు ఇంకా ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళాడా తెలియడం లేదు, కంపెనీలో ఏదో సమస్యట, కోట్లలో నష్టం వస్తుందట, రాజు వెళ్ళకపోతే ఇప్పుడు ఎలా అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక రాజు రాగానే సుభాష్ అయితే, రే ఎక్కడికి వెళ్ళావురా, వెంటనే ఆఫీస్ కంటే వెళ్ళు, అక్కడ ఏదో సమస్య వచ్చిందంట, కోట్లలో నష్టం వస్తుందంట నువ్వు లేకపోతే అని చెప్పేసి అనగానే ఇక రాజు అయితే నేను ఇప్పుడు వెళ్ళలేను డాడీ అని చెప్పేసి అంటాడనమాట. ఇక సుభాష్ మాత్రం, రే నువ్వు వెళ్ళాల్సింది వెళ్ళు, నువ్వు వెళ్ళకపోతే అక్కడ కోట్లు పోతాయిరా అని చెప్పేసి అంటాడు. ఇక రాజు అయితే కోపంగా, ఎప్పుడు డబ్బు డబ్బు డబ్బేనా, నేను వెళ్ళను, ఎన్ని రోజులు నేను గతం మర్చిపోయినప్పుడు బాగానే నడిపించారు కదా, ఇప్పుడేమైంది, నాకు ఇప్పుడు వెళ్ళే ఉద్దేశం లేదు, నేను వెళ్ళను అని చెప్పేసి గదిలోకి అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. ఇక రాజును చూసి కావ్య అయితే ఒక్కసారిగా అలానే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుందన్నమాట. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే రాజు మళ్ళీ కావ్య బిడ్డని క్యారీ చేయొచ్చు అని చెప్పేసి ఇంకో డాక్టర్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇక ఆ డాక్టర్ అయితే ఒక మార్గం ఉందని చెప్పి చెప్తూ ఉంటుంది. కావ్య బిడ్డని క్యారీ చేయడానికి ఒకే ఒక ఆప్షన్ ఉందండి, కానీ ఇందులో సక్సెస్ అయ్యేది చాలా తక్కువ. ఒక రకంగా చెప్పాలంటే 50-50 మాత్రమే. కొన్నిసార్లు మనం ఇద్దరిని కోల్పోతాం అని చెప్పేసి ఆ డాక్టర్ అయితే చెప్పగానే రాజు అయితే అంతా వింటూ ఉంటాడనమాట. ఇక ఆవిడతో ఫోన్ మాట్లాడి ఫోన్ కట్ చేసి ఇక యువతలకి తిరిగేసరికి ఎదురుగా కావ్య అయితే ఉంటుందన్నమాట.
వినేసిందా మొత్తం అని చెప్పేసి రాజు అయితే కంగారు పడుతూ ఉండగానే మీరు ఎందుకు అలా ఉన్నారో నాకు తెలిసిపోయిందండి, నేను కవి గారిని అడిగాను, ఆయన మొత్తం చెప్పేశానని చెప్పేసి చెప్పగానే ఇక రాజు అయితే ఇక అయోమయంగా అలానే చూస్తూ ఉంటాడనమాట. అసలు కళ్యాణ్ కావ్యకి నిజం చెప్పాడా లేకుంటే ఏదైనా చెప్పించి నమ్మించాడా, అసలు కావ్యకి ఏం తెలిసింది ఏంటి అనేది నెక్స్ట్ స్టెప్స్లో చూద్దాం ఫ్రెండ్స్. మరి మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.